Hi guys, welcome to my channel KVR Motovlogs. ఈరోజు పిఠాపురం వచ్చాను. పిఠాపురంలో డ్రాప్ చేశాను. డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను.
మా మాయ వాళ్ళ బండి వేసుకొని పిఠాపురం ఒకలే డ్రాప్ చేయడానికి వచ్చాను. అలా దింపేశాను. రిటర్న్లో వెళ్ళేప్పుడు ఖాళీగా వెళ్ళాలి కదా అని ఇది మొత్తం షూట్ చేశాను. పిఠాపురం నుంచి అనకాపల్లికి 112 కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఈ 112 కిలోమీటర్లు కూడా ఈ జర్నీని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది గొల్లప్రోలు టోల్ ప్లాజా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ అంతలాగా ఎవరు పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోవచ్చు అనుకుంటా. నేను వెళ్ళిపోయాను, నన్ను ఎవరు ఆపలేదు. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పచ్చటి పొలాలు, అంత గ్రీన్ గ్రీన్గా ఉందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రూటు. కార్లో వెళ్తున్నా సరే వ్యూ మటుకు సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది, మొత్తం చూపిస్తా. కత్తిపూడి టు కాకినాడ హైవే ఎప్పుడు కూడా ఖాళీగానే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే రోడ్లు విశాలంగా ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. కాకపోతే మన జర్నీ చాలా స్పీడ్గా వెళ్ళిపోద్ది. లైట్గా చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడే లైట్గా స్టార్ట్ అవుతున్నాయి ఇంకా.
ఎలాగో వెళ్తున్న రూటే కదా అని అన్నవరం ఊర్లోకి వెళ్ళి అలా చూసుకొని వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అన్నవరం కొండ మీదకి వెళ్ళే తోవ ఇదే ఫ్రెండ్స్. మనం కొండ మీదకి వెళ్ళట్లేదు కాబట్టి ఇలా ఊర్లో నుంచి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ మనం. ఈ ఆర్చ్ లోపల నుంచి స్ట్రైట్గా వెళ్తే మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అదే లెఫ్ట్ సైడ్ వెళ్తే ప్రసాదం కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. అన్నవరం దాటిన తర్వాత హైవేలో లెఫ్ట్ సైడ్ చూస్తే ఇలా మామిడి పళ్ళు లైన్గా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మీకు నచ్చితే కొనుక్కోండి ఫ్రెండ్స్. టేస్ట్ మటు బ్రహ్మాండంగా ఉంటాయి ఫ్రెండ్స్. క్లైమేట్ ఇలాగ ఉంటే ఎంత దూరమైనా సరే జర్నీ చేసేయచ్చు ఫ్రెండ్స్. అస్సలు జర్నీ చేసినట్టు అనిపించదు, అంత బాగుంది క్లైమేట్. అంటే కారులో వెళ్తున్న నాకే ఎలాగుంటే ఇంకా బైక్ మీద వెళ్తే ఎలాగుంటుందో ఊహించండి ఫ్రెండ్స్ ఒకసారి. ఎక్సలెంట్లో ఉంటుంది. తుని ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. ఎంత బేగా అయితే అంత బేగా వెళ్ళిపోతాను చూస్తున్నాను, ఎందుకంటే నైట్ ఫీల్ అయిపోతుంది. నైట్ అయిపోతే ఏం కనిపించదు, ఎందుకంటే నేను మొబైల్లో రికార్డ్ చేస్తాను కదా.
ఇదే లాస్ట్ టోల్ గేట్ ఫ్రెండ్స్. ఇది ఈ టోల్ గేట్ దాటితే మరి ఇంకా anakapalle వెళ్ళేంత వరకు ఈ టోల్ గేట్స్ ఉండవు. ఇంకా నేనైతే anakapalle వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళి మా మాయకి బండి అప్పచెప్పేసి ఇంటికి వెళ్ళి ఈ వీడియోని ఎడిట్ చేసి మీకు యూట్యూబ్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్.